పూజ్యులు శ్రీ కనుమూరు రఘురామకృష్ణరాజు గారిని ఈ కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. డీలర్స్ అసోసియేషన్ తరఫున పుష్పగుచ్చాలు అందజేయాల్సిందిగా మన ఉండి నియోజకవర్గ ఈ సభను ఉద్దేశించి మన జనసేన పార్టీ ఇన్ఛార్జి దుత్తిక నాగరాజు గారిని ముందుగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఉండాలని చెప్పేసి కోరుకునే మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు వారు మాటల్లోనే కాకుండా చేతల్లో కూడా
అందరూ మీ ఇంటికి వచ్చేదాకా నాకేం చేస్తాడని ఊరుకోకుండా ఈలోపు ఆ రెండో దశలోనే ఎవరైనా మిగిలిపోతారు. శ్రీ గ్రంథి ఉదయ్ కుమార్ గారు, వరస సూర్యకుమారి గారు, ముత్యాలపల్లి గణేష్ గారు, తలమూరి దానియల్ గారు, కోనేరు సెలీం గారు పేర్కొంటున్నారు.
ఎస్పీ షాప్ కనుక వెళ్ళినప్పుడు మీ యొక్క వేలిముద్రలు తీసుకుని మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే అక్కడికి వెళ్తే వేలిముద్రలు తీసుకుని కార్డు ఇవ్వడం జరుగుతుంది.
ఎవరైనా రేషన్ కార్డు వాళ్ళే వెళ్లకుండా ఇంకెవరినైనా పంపించినా ఈ కార్డు ఇస్తే ఒకసారి ఆ కార్డు వాళ్ళ సిస్టంలో ఎంటర్ అయిన తర్వాత మరొక్కసారి దుర్వినియోగం అవ్వకుండా ఇదొక మంచి సిస్టమ్ ప్రవేశపెట్టారు. ఈ కార్డు మీద కూడా మరి ఎటువంటి అరనవ్వులు, ఇంకెవరియో ఫోటోలు హిహి అని లేకుండా చక్కగా మీ ఫోటోయే ఉంటుంది మీ కార్డు మీద. కేంద్ర ప్రభుత్వం చిహ్నం, రాష్ట్ర ప్రభుత్వ చిహ్నం ఇవే ఉంటాయి. సో వేరే వాళ్ళ బొమ్మలు లేకుండా ఈ కార్డు కానీ మీ పొలం డాక్యుమెంట్లో కానీ అన్నిటి మీద కూడా ఉంటే మీ బొమ్మ ఉంటుంది, లేదంటే రాష్ట్ర ప్రభుత్వ చిహ్నం ఉంటుంది. ఇంకెవరి బొమ్మలు ఉండే నా బొమ్మ, రాష్ట్రం అని మా ముఖ్యమంత్రి గారి బొమ్మ గతంలో లాగా వేసుకోకుండా మీ బొమ్మతోనే మీకు స్మార్ట్ కార్డు ఇచ్చే కార్యక్రమం ప్రారంభించారు. పారదర్శకంగా అమలు చేస్తున్న ప్రభుత్వానికి కూడా మీ వంతు కృతజ్ఞత ఎవరి కోసం చేయరు అనుకోవద్దు, మీకోసం చేస్తున్నారు అని ఆ కృతజ్ఞతా భావం అనేది మానవుల్లో ఉండాలి. ఆ కృతజ్ఞతా భావం మీరు పెంపొందించుకోవాలి అని చెప్పి కోరుకుంటూ ఇలాగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలని రాష్ట్ర ప్రభుత్వం త్వరితగతిన అమలు చేస్తుంది. అన్ని రంగాల్లో మన జిల్లా కూడా కలెక్టర్ గారు నిర్దేశకత్వంలో చక్కగా ముందుకెళ్తున్నాం.